ఫ్రెండ్స్ ఇలా చూడండి, వచ్చేసరికి ఏసీ సీడు బిఎఫ్లు అంతే ఓల్డ్ మూడు సంవత్సరాల కిందటమండి, త్రీ ఇయర్స్ బ్యాక్. చూడండి ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు అడుగుతున్నారు ఇవి. ఇంకా రైతుని అడిగితే అమ్మేమన్నాడని చెప్పారు కొట్లో వాళ్ళైతే. యాభై యాభై ఐదు రూపాయలు. చూడండి అప్పుడైతే రేటు వస్తా వస్తాను ఆయన దాచిపెట్టుకున్నాడు. సీడ్ రకాలండి, క్రాసింగ్ ఏది చెప్పలేకపోతున్నాం, కలర్ మారిపోయింది కదా. ఇంక రేటు వచ్చిందని దాచుకున్నాడు. ఇప్పుడు చూస్తే తీరా చూస్తే ఈ రేటుకి అమ్ముకోవాల్సి వచ్చింది. ఇవాళ డేట్ వచ్చేసరికి జూలై నెల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చిని అయితే అప్లోడ్ చేయడం జరిగింది ఈ వీడియోలో. లైక్ మాత్రం చేయండి, చూసిన వాళ్ళందరూ కంపల్సరీగా మన వీడియో కానీ నచ్చితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, ఇవి చూడండి వచ్చేసరికైతే రెండు సంవత్సరాల కిందట ఇవి ఏసీ బ్యాడ్కి మీడియం అండి. ఏసీ బ్యాడ్కి రకాలు ఎనభై ఐదుకి అడుగుతున్నారు, కేజీ ఎనభై ఐదుకి అడుగుతున్నారు. వాళ్ళకి ఆయనకి కేజీకి వంద కేజీ వంద రూపాయలకి అమ్మితే గిట్టుబాటు అయింది ఎంతో కొంత. ఎందుకంటే ఏసీ అద్దెలకే వస్తాడు ఎనభై ఐదు కాడికి అయితే మాత్రం. వంద రూపాయలు అయితే మాత్రం ఏసీ అద్దెలకి సరిపోతాయి అబ్బాయి. అలాగా ఇంకా లోనును ఏసీ అద్దె, లోను ఏసీ అద్దెకి వెళ్ళిపోయాడు. వంద రూపాయలు అమ్మితేనే సరిపోద్ది, ఎనభై ఐదు అమ్మితే చేతికి పడతాయి రైతుకి. ఏం చేస్తాం అబ్బాయి అని చెప్తున్నారు వాళ్ళైతే మాత్రం. చూస్తున్నారు ఎలాగైంది పరిస్థితి అయితే. ఇవి చూడండి, ఇవైతే టూ సిక్స్ డీలక్స్ ఏసీ అన్నీ ఉన్నాయి పెట్టి అన్నీ ఏసీ నాన్ ఏసీ ఏమి ఉండవు. టూ సిక్స్ డీలక్స్ పదమూడు వేలు వేసారండి. సుపీరియర్ డీలక్స్ అనమాట. చూడండి కొద్ది సైజు ఉంది, రంగు బాగా చీకట్లో కూడా రంగు బాగా కనబడుతుందండి. ఈ నాలుగు లాట్లు కూడా నూట ముప్పై రూపాయలు చేసి బేరం వేసారు ఇవాళ అయితే మాత్రం. టూ సిక్స్ అంత రోమ్ టూ సిక్స్ అన్ని రకాల టూ సిక్స్ ఒకటే అమ్మా అంటున్నారు వాళ్ళైతే. చూస్తున్నారు కదా, లైక్ మాత్రం చేయడం మర్చిపోదు, కంపల్సరీగా మన ఛానల్కి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. టూ సిక్స్ డీలక్స్ నూట ముప్పై రూపాయలు ఈ వచ్చేసరికి అయితే. అలాగే మన మార్కెట్ యార్డులు ఇవి చూడండి, వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్గా, వన్ జీరో ఎయిట్ వన్ నన్ను సువర్ణ బ్యాడ్గా ఇదేనమ్మా క్రాసింగ్ లాగా ఉంది, డీడీ క్రాసింగ్ అన్నారు వాళ్ళైతే. మీ బ్యాడిగలు నూట పదిహేను వేశారు కింటా కే పదకొండు వేల ఐదు వందల కింటా అంటే కేజీ నూట పదిహేను రూపాయలు అండి ఇవి. నూట పదిహేను యాడ్లు అమ్మారన్నా ఇక్కడికి వచ్చేసరికి అయితే క్యాన్సిల్ అయిందని చెప్తున్నాడు ఆయన, నో సేల్. ఏసీ కాడ ఇలా మచ్చు వస్తున్నారనమాట. ఓకేనా, నో సేల్ అనమాట. ఇలా పక్క చూడండి మచ్చులు అవుతున్నాయి. అలాగే ఇవి చూడండి వచ్చేసరికి అయితే ఏసీ కర్నూలు డీడీ పదమూడు వేల ఐదు వందలు అమ్మారండి డీలక్స్. ఓకే, నూట ముప్పై ఐదు రూపాయలు కేజీ వచ్చేసరికి అయితే డీడీలే. చూడండి ఇవి అయ్యి శాంపిల్ చూడండి ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా. One thirty five rupees D D Kurnool A C deluxe. Okay, market ఈ విధంగా బేరాలు జరుగుతాయి. ఇవి చూడండి, ఇవి ఆల్రెడీ పెట్టాను కదా, వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్కి ఇవి అనమాట, ఆల్రెడీ అక్కడ పెట్టినవి. ఇవి చూడండి వచ్చేసరికి అయితే ఏసీ త్రీ థర్టీ ఫోర్ మీడియాలండి, మీడియం బెస్ట్ తొంభై తొంభై ఐదు రూపాయలు అనమాట.
Ninety ninety five rupees తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల్లో బేరం జరిగిందన్న. తొంభై తొమ్మిది వేల ఐదు వందలు వేశారు, ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిది వేలు అడుగుతున్నారని చెప్తున్నారు ఆయన అయితే మాత్రం. చూస్తున్నారా, మచ్చుకొచ్చి తగ్గింది. ఇది చూడండి, వచ్చేసరికి ఏసీ తేజ డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందలు పదమూడు వేల తొమ్మిది వందలు ఇవాళ జరిగింది మార్కెట్లో. ఈ కాయలు కూడా అంతే నూట ఎనభై తొమ్మిది వేశారు. మచ్చైనా మరి ఎట్లా ఉంటుందన్న నూట ఎనభై తొమ్మిది వేశారు. నూట ఎనభై ఒకరైతే నూట నూట ముప్పై తొమ్మిది వేశారు ఒకరు, నూట ముప్పై ఎనిమిది వేశారండి ఒకరైతే. ఓకే, మచ్చ అయ్యాక మళ్ళీ ఏమైనా మారచ్చు, మారితే చెప్పలేమమ్మా. లేదంటే మాత్రం ముప్పై తొమ్మిది రూపాయలు అమ్ముతాం, లేదంటే ముప్పై ఎనిమిది రూపాయలు కన్ఫర్మ్ అయ్యిద్ది అన్నాడు ఆయన అయితే మాత్రం తేజ డీలక్స్. మరి మొన్నటికి వారానికి కొద్దిగా డిఫరెన్స్లో తగ్గింది కదా మార్కెట్ రేట్ కొద్దిగా ఏదైనా కానీ. అది చూడండి, వచ్చరికి ఏసీ త్రీ థర్టీ ఫోర్ అండి, సూపర్ పెన్ సూపర్ టెన్ తాలు ఫటిక ఆరు వేలు వేసారు కింట, అంతే కేజీ అరవై రూపాయలు రూపాయలు చేసి బేరం వేశారండి. కొద్ది గెరుపులు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే ఆ రేటు దాకా జరిగింది. లేదంటే నలభై నలభై ఐదు యాభై జరుగుతుంది. ఎర్రకాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి యాభై ఐదు అరవై రూపాయలు ఇలాగా జరుగుతూ ఉంది. క్వాలిటీని బట్టి ఏదైనా రేట్లు వేస్తున్నారండి. మరి తెలుపు ఎక్కువ ఉంటే నలభై ఐదు యాభై వేస్తున్నారు కేజీ. ఇవి ఎక్కువ ఎరుపు ఉన్నాయి కాబట్టి సగం సగం ఆరు వేలు వేస్తారు. ఓకేనా, లైక్ మాత్రం చేయడం మర్చిపోదు మన ఛానల్కి, మర్చిపోకండి మీ అందరూ. అలాగే చూడండి, ఏసీ కడ్డీ బ్యాడ్కి కడ్డీ బ్యాడ్కి బెస్ట్లు ఇరవై వేలు కింట, అంత కేజీ రెండు వందలు. ఇవి వచ్చేసరికి అయితే యాభై ఎనిమిది బస్తాలు అండి. యాభై ఎనిమిది బస్తాల్లో ఆయన అయితే పద్దెనిమిది బస్తాలే అవసరం అంట, పద్దెనిమిది వేసుకున్నాడు. పద్దెనిమిది బస్తాలు కూడా రెండు వందల రూపాయలు అయ్యాయి అంటే సరే అన్నాడు ఆయన. రెండు వందల రూపాయలు చేసి అయితే బేరం అయితే ఇవాళ వేయడం జరిగింది ఈ విధంగా. అంతే, మరి ఎక్కువగా డిమాండ్ అయితే లేదు. లాట్ లాట్ వేసుకుంటే డిమాండ్గా ఉన్నట్టే, లాట్ ఏం వేసుకోలేదు ఆయన, పద్దెనిమిది బస్తాలు వేసుకోండి కాబట్టి పెద్దగా అడవిడి వాటికైతే లేదు మార్కెట్లో మాత్రం. మర్చిపోకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ మిర్చి వచ్చేసరికి ఆరుమూరు క్రాసింగ్ ఏసీ ఆరుమూరు క్రాసింగ్ పదివేల ఐదు వందలు వేసారు కింట, అంతే కేజీ నూట ఐదు రూపాయలు చేసి బేరం వేశారండి. చూస్తున్నారు కదా, రంగు కలర్ బాగుంది, సైజు. అదే వచ్చిన ఆరుమూరు అయితే నూట పది రూపాయలు జరిగేది అని చెప్పాడు ఆయన అయితే మాత్రం. దానికి దీనికి తేడా ఏందన్న అంత అంతే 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 క్రాసింగ్ క్రాసింగ్ ప్రతి ఒక్క క్వాలిటీలో క్రాసింగ్ మిర్చి తయారైందండి. ఓకేనా, చూస్తున్నారు కదా, ఆరుమూరు క్రాసింగ్ అంట నూట నూట ఐదు కేజీ. నెక్స్ట్ అలాగే ఇది చూడండి, A C Nanded number five deluxe పన్నెండు వేల ఐదు వందలు వేసారు కింట, అంతే కేజీ వచ్చేసరికి అయితే నూట ఐదు రూపాయలు అండి, పన్నెండు నూట ఇరవై ఐదు రూపాయలు. ఓకేనా, కేజీ నూట ఇరవై ఐదు కింట పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చేసి అయితే బేరం జరిగింది వచ్చేసరికి. నాందేడ్ నెంబర్ ఫైవ్ డీలక్స్ అన్నాడు, ఆయన అడిగాను. పదమూడు వేలు అయితే రైతు అమ్మన్నాడు. పార్టీ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా అడిగారు. ఆఖరికి మచ్చు అయినాడు పన్నెండు వేల ఐదు వందలు నూట ఇరవై ఐదుకే జరిగింది మచ్చు అయితే. చూడండి క్వాలిటీ కూడా బాగానే ఉంది.
ఇలాగ నాందేడ్ నెంబర్ ఫైవ్ అంటారు దీన్ని వచ్చేసరికి అయితే. Next A C Teja medium best నూట పదిహేను రూపాయలు వేశారంటే పదకొండు వేల ఐదు వందలు. ఆ పక్కన ఉన్న సీడ్ మీడియం ఎనిమిది వేలు వేశాడు. మరి ఆయన ఆల్రెడీ ఈ వీడియో షార్ట్స్ వీడియో పెట్టాను కదా, చెప్పాను కదా, ఆయన అయితే అంటున్నాడు, అన్న ఈ రేట్లకి కానీ రైతులు అమ్ముకుంటే రెండోసారి వ్యవసాయం పంట వేయాలంత భయపడతారన్న, కాకపోతే మరి ఏ ఒక్క వేరొక దారి లేక ఈ మిర్చి పంట వేయడమే కానీ ఈ రేట్లకు అమ్ముకుంటే ఏం గిట్టుబాటు అయిద్ది అన్న, పెట్టుబడులకి కూలీలకి కోత కూలీలకే చాలా అవుతుంది కూలీలు పెడితే, అలాంటిది పెట్టుబడి కానీ ఇప్పుడు ఏసీలు పెట్టారు రేటు వద్దని ఏసీలు పెడితే ఏసీ అద్దెలకి ఇవన్నిటికీ కట్టలేక చావాలన్నా ఆయనకి చేతిలో రూపాయి వెళ్దు, కడుపుకు తినేది ఏమి ఉండదు అన్న, కష్టపడి ఇంకొకరిని పెంచడమే సరిపోతుంది రైతు అనేవాడు అని చెప్పి అయితే ఆయన మాట్లాడారు. దానికి ఏం చేస్తామన్నా అని చెప్పి కూడా కాకపోతే మీరే చెప్పండి అంటే నేను చెప్పలేనన్న, ఇవన్నీ బాగోదు అన్నాడు ఆయన అయితే. ఇవి చూడండి, వచ్చరికి ఏసీ సూపర్ టెన్ బెస్ట్లో పన్నెండు వేల ఐదు వందల కింట, అంతే కేజీ నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల దాకా బేరం అయితే జరిగింది. మరి అది ఎంతవరకు నేనైతే ఉన్నప్పుడు నూట ముప్పై రూపాయలు వాళ్ళు చెప్తే వీళ్ళు నూట ఇరవై ఐదుకి అడగడం జరిగింది. నూట ఇరవై ఐదు రాదయ్యానంటే లేదయ్యా మచ్చు చూద్దాం, మచ్చు చూసి మాట్లాడమన్నారు అని అడిగితే పన్నెండు వేల ఐదు వందలు జరిగింది అబ్బాయి అన్నారు. మరి ఇంకేమైనా మచ్చులో మాత్రం పెంచి జరిగితే జరగవచ్చు. ఓకే, ఇది చూడండి ఏసీ తేజ తాలు ఏడు వేలు వేసారండి. మీరు అనుకోవచ్చు అబ్బో తాలుకి రేట్లు డిమాండ్ వచ్చింది అనుకో, లేదు లేదు ఎరుపు ఎర్రగేలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏడు వేలు వేశారు. ఎరుపు ఎంత ఉందో అంత రేటుగా జరుగుతూ ఉంది ఏదైనా కానీ. అయితే ఒకటి పెరగాలని ఆశపడుతున్నాం అందరమును. తాలుగేలు వచ్చేసరికి పదివేలు పన్నెండు వేలు జరిగే రోజులు ఉన్నాయి. అట్లాంటిది ఐదు వేల రూపాయల కింట తేడాలో జరుగుతున్నాయి ఇప్పుడు వచ్చేసరికి అయితే మాత్రం. ఇవి వచ్చేసరికి అయితే ఆరు వేల ఐదు వందలు, అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు చేసి అయితే బేరం అయితే జరిగినాయి ఇవి వచ్చేసరికి అయితే మాత్రం గుంటూరు మార్కెట్ యార్డ్లో. అలాగే ఇవి మార్కెట్లో వ్యాపారాలు ఈ విధంగా జరుగుతాయి డైలీగా. గుంటూరు మిర్చి యార్డ్ అంటే ఆసియా ఖండంలో అతి పెద్ద మార్కెట్ ఏ యార్డ్ ఏదంటే గుంటూరు మిర్చి యార్డ్ అనమాట. వ్యాపారాలు అవతల ఈ విధంగా ఉదయం డైలీగా జరుగుతాయి. Morning six thirty to eight thirty nine లోపు క్లోజ్ అయిపోద్దండి. మళ్ళీ మధ్యాహ్నం పూట జరిగిద్దంటే ఏం జరగదు. నెక్స్ట్ అలాగే శని ఆదివారం సెలవు, గవర్నమెంట్ సెలవులన్నీ సెలవులే. గుంటూరు మిర్చి యార్డులో ఈ విధంగా ఉంటాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. బయట ఊర్ల నుండి ఏసీల నుంచి వచ్చిన సరుకైనా సెకండ్ ప్లాట్లో ఉండిద్ది, ఫస్ట్ ప్లాట్లో బేరాలు పెడతారు. బేరాలు అయినాకే సెకండ్ ప్లాట్లో మచ్చులు చూడడానికి వెళ్తారండి అట్లాగా ఏసీల కాడికి కానీ. ఈ విధంగా వీలైతే లైక్ చేయడం మర్చిపోతే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలి అనుకుంటే ఛానల్ ఫాలో చేయండి, అన్ని డీటెయిల్స్ మీకు అందజేస్తాయి. ఓకే, వీలైన దీనికే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మన ఛానల్కి లైక్ చేయండి. ఏందో ఈ మెసేజ్లు వస్తున్నాయి, బ్యాంకు డబ్బులు పడ్డాయి అనుకున్నా, ఏం లేదు. టీ తాగి వచ్చాను, మెసేజ్ డబ్బులు కట్ అవుతున్నాయి ఆరు రూపాయలు.